Sir, okay sir.
Okay brother, మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ అనంతపురం జిల్లా కేంద్రంగా ఆర్డిటి సంస్థ గత కొన్ని దశాబ్దాలుగా అనేక రకాల సేవలు అందించింది. విద్యారంగంలో, వైద్య రంగంలో, గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న కుంటలు అవన్నీ కూడా నీటిపారుదల సౌకర్యాలు సమకూర్చడంలో, వాళ్ళకి ఇల్లు నిర్మించడంలో ఎన్నో ఇది చేయడమే కాకుండా మహారాష్ట్ర లాంటి చోట్ల లాతూర్ లాంటి భూకంపాలు వచ్చినప్పుడు, హుదూద్ తుఫాను వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా మేమున్నామంటూ అక్కడికి వెళ్ళి అక్కడ సేవలు నిర్వహించారు. అలాంటి సంస్థ పైన ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మత ప్రాతిపదిక పైన వారిపైన చర్యలు చేపట్టాలని ప్రయత్నం చేయడం సమంజసం కాదు. ఇవాళ రాష్ట్రంలో ఉంటున్న ఏ పార్టీ వాళ్ళని అడిగినా, ఈవెన్ బీజేపీ వాళ్ళని అడిగినా, తెలుగుదేశం వాళ్ళని అడిగినా ప్రతి పార్టీ వారికి కూడా తెలుసు, వారు మతాలకు కులాలకు అతీతంగా పేదలందరినీ కూడా సముద్రించడానికి, వారికి సహాయం చేయడానికి వారు ప్రయత్నం చేశారు తప్ప ఎక్కడ కూడా వారు మతాన్ని చొప్పించలేదు. రాజకీయంగా దేంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ కాదు. ఎందుకంటే ఇన్ని ఎలక్షన్లు 5 ఏళ్ళకు ఒకసారి జరుగుతున్నాయి, లోకల్ బాడీ జరుగుతూ ఉన్నాయి. ఏనాడు కూడా వారు ఎన్నికల్లో రాజకీయాల్లో పాల్గొనడం కానీ, మత ప్రాతిపదిక పైన డిబేట్ వాటిలో పాల్గొనడం కానీ ఎక్కడా వారు చేయలేదు. దానికి తోడు ఇంకోటి ఏమంటే అందరితో కూడా వారు మంచిగా ఉండి అక్కడ కార్యక్రమాలు నెరవేర్చారు. ప్రజలందరూ కూడా వారిని చూసి చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని కాపాడడానికి మన ప్రభుత్వం చేయాలి. చాలా సంతోషం ఏమంటే మొన్ననే మన రాష్ట్రానికి చెందిన ఇద్దరు మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, వారు కూడా ఆర్డీటీకి వెళ్ళి వాళ్ళని విచారించి వారు కూడా సంఘీభావం తెలియజేశారు. కాబట్టి ఏమంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మొదలుకొని కమ్యూనిస్ట్ పార్టీ వరకు అన్ని పార్టీలు కూడా అది ఆర్డీటీ ఉండాలని కోరుకుంటా ఉన్నారు. దాన్ని నిలబెట్టడానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా రంగంలోకి దిగాలని, కేంద్ర హోంమంత్రి గారితో కూడా మాట్లాడి వారికి నిధుల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.